Telangana Times Newsకి స్వాగతం. మహేశ్వరం నియోజకవర్గంలోని మీర్ పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని మిథిలా నగర్ ప్రాంతంలో గత 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా కాలనీలో నీరు నిలిచిపోయి ఇళ్లలోకి చేరింది. ఈ సమస్యపై కాలనీ వాసులు తమ ఆవేదనను మాజీ మంత్రి, మహేశ్వరం MLA శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారికి తెలియజేశారు. ఈ ప్రాంత పరిస్థితులను స్వయంగా పరిశీలించిన MLA Sabitha Indra Reddy సంబంధిత అధికారులతో చర్చించి సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈ పర్యటనలో అర్కల కామేష్ రెడ్డి, మాదారి రమేష్, అనిల్ యాదవ్, దీప్లాల్ చౌహాన్, కాలనీవాసులు మరియు పలువురు నాయకులు పాల్గొన్నారు.
డ్రైన్ చేసి పెంచాలి. అంటే ఇప్పుడు ఉన్న
అది 2 ఫీట్ల లోపల ఉన్నాయి మేడం.
ఫస్ట్ అక్కడ నుంచి ఇట్లా వచ్చి ఇట్లా
ఇక్కడ నుంచి తెచ్చి కొట్టి కింద నుంచి 4 ఫీట్ల కింద నుంచి పైప్ లైన్ ఇస్తా, ఏం నాకే అభ్యంతరం లేదు.
ఒక్కసారి మళ్ళీ వర్షాకాలం
లేదు మేడం, 100%.
ఎందుకంటే మీరు సేఫ్ ఉండాలని మళ్ళీ వాళ్ళ కష్టం మీ మీద వేసి వాళ్ళ
అదే ఏంటంటే ఇది అది 2.5 ఫీట్ లోపలికి ఉన్నది మేడం. చేసుకోండి అన్న, నేను ఉన్నది వాస్తవం చెప్తాను.
ప్రాబ్లం లేకుండా చూస్తాను, అందరినీ
లెవెల్ చేసుకోలే, రోడ్ లెవెల్ చేసుకోలే. ఇప్పుడు మీరు ఏమనుకోలే.